10 కోట్లు అంటే నీకు ఒకటి చెప్పనా, 4000 మంది చిల్లర ఎమ్మెల్యేలు ఉన్నారు భారతదేశంలో. ఒక్కొక్కడు 1 లక్ష రూపాయలు ఇస్తే ఎన్ని కోట్లు తెలుసు అది? ఒక ఎమ్మెల్యేకి 1 లక్ష రూపాయలు ఇవ్వడం పెద్ద విషయమా? ఇలాంటి విషయాలు ఏమన్నా వచ్చినప్పుడు ఎమ్మెల్యేలు ఒక్కొక్క జీతం, ఒక నెల జీతం కట్ చేసి పడదప్పాలి. ఒక నెల జీతం కట్ చేసి కుటుంబాలకు ఇవ్వాలి. లేదా ఎమ్మెల్యేగా ఒకటి పోటీ చేయాలంటే ఆడి కుటుంబంలో ఎవడొకడొకడు సైన్యంలో ఉండాలని రూల్ పెట్టాలి. ఎమ్మెల్యేగా నేను పోనీ నా కుటుంబంలో ఇంకెవరు లేరు, నేను ఒక్కడే ఉన్నాను అనుకో, నేను ఎమ్మెల్యే పోటీ చేయాలంటే కనీసం 2 సంవత్సరాలు నీకు ఆర్మీలో చేసిన అనుభవం ఉన్నవాడే రాజకీయంలోకి రావాలి, లేకపోతే పోలీసుగా చేసినవాడే రాజకీయంలోకి రావాలని తెలిస్తే కష్టం విలువ తెలుస్తుంది. ఇజ్రాయెల్ అధ్యక్షుడు ఉన్నాడు, వాళ్ళ అబ్బాయి ఆర్మీలో ఉంటాడు, ఇజ్రాయెల్ ఆర్మీలో. యుఎస్ అధ్యక్షుడు ఉంటాడు, వాళ్ళ కొడుకు యుఎస్ ఆర్మీలో ఉంటాడు. వాళ్ళ దేశభక్తులు మనమా? మన దేశభక్తి ఏంటి? తినేవాడు తినేస్తానే ఉంటాడు ఇక్కడ, కాపలా కాసేవాడు మాత్రం అక్కడ చచ్చిపోతూ ఉంటాడు. కాపలా కాసేవాడి జీతం 20,000, ఇక్కడ దొబ్బి తినేవాడి జీతం 2 లక్షలు. దేశాలు ఎలా బాగుపడతాయి? భాస్కర్ ఉప్పలపాటి పోలీసు గురించి చాలా బాగా మాట్లాడుతుంది, నీకు నాలెడ్జ్ రాజకీయ నాయకులు లేదు. భాస్కర్ ఉప్పలపాటి గారు ఎవరు రైట్ అండి పోలీసుల గురించి. పోలీసులు నేను దాన్ని ఏంటది ప్రత్యక్ష సాక్షిని. ఒకడెవడో తాగుబోతు పోలీసు మీద రివర్స్ అయిపోతుంటే ఒక్కడ ఆపట్లేదు అక్కడ. మళ్ళీ ఎవరికన్నా అక్కడున్న పౌరులు ఎవరికన్నా ఏ కష్టం వచ్చినా ఫస్ట్ గుర్తొచ్చేది పోలీసే. ఎవడ సార్ నన్ను తిట్టాడు సార్, నా ఒక సీరియస్గా చూశాడు సార్ అని ప్రతి ఒక్కడు పోలీస్ దగ్గరికి పోతారు. మళ్ళీ ఆ పోలీస్కి రోడ్డు మీద అన్యాయం జరుగుతుంటే ఒక్కడ ఆపడు. నేను ఆపాను. ఎవడైతే తాగుబోతున్నాడో, ఎవడైతే రౌడీ షీటర్ ఉన్నాడో రెండు చేతులు వెనక్కి ఇరిసి పట్టుకుని నేను డిసైడ్ అయిపోయి మరీ ఆపాను. ఒకవేళ ఫైట్ అయితే ఫైటే. పోలీసు మీద దాడి ఎక్కడా అది కూడా చెప్తా. కాకినాడ మెయిన్ రోడ్లో తిలక్ స్ట్రీట్ దగ్గర ఇద్దరు కానిస్టేబుల్ మీద ఒకడు రివర్స్ అయిపోతున్నాడు, పంచులు ఇసిరేస్తున్నాడు. వాళ్ళిద్దరు తిరిగి కొట్టడానికి లేదు, తిరిగి కొడితే మళ్ళీ పై ఆఫీసరు ఎందుకు కొట్టావని చెప్పి ఆయనకి ఏదో మెమో ఇస్తాడు. లేకపోతే ఆయన దగ్గర లాఠీ ఇచ్చుకుని కొట్టాడు అనుకో, పై ఆఫీసర్ వచ్చి మెమో ఇస్తాడు. ఈయనకి దెబ్బలు తింటే తినాలి, తిరిగి కొట్టడానికి కూడా పోలీసు వారికి పైనుంచి ఆర్డర్ రావాలి. అంటే గిల్లితే గిల్లించుకోవాలి, అరవకూడదు. అది మన పోలీస్ పరిస్థితి. ఫారిన్లో అలా ఉండదబ్బా. ఎవడన్నా ఒకటి ఎక్స్ట్రాలు చేస్తున్నాడు అంటే, ఎవడి వల్లన్నా ఎవరికన్నా ప్రాణహాని ఉందంటే సినిమాలో కన్నా ఈ స్పీడ్గా ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఎక్కడి నుంచో మళ్ళీ ఫైరింగ్ ఆర్డర్లు ఇచ్చాం ఫైర్ చేయండి, లాఠీ చార్జ్ ఇచ్చాం లాఠీ చార్జ్ చేయండి. పోలీసు వాళ్ళు కనీసం అన్ని ఉద్యోగ సంఘాలకి ఉద్యోగ సంఘాలు ఉంటాయి ఉద్యోగస్తులకి, పోలీసులకి కనీసం ఒక సంఘం కట్టడానికి వాళ్ళ హక్కుల కోసం పోరాడడానికి కూడా లేదు. పోలీస్ కష్టాలని నాకు తెలుసు, ఎందుకంటే నేను ఎస్ఐ ట్రై చేశాను.
పోలీసు కష్టాలన్నీ నాకు తెలుసు. 24 hours duty, మళ్ళీ అర్జెంట్ ఫోన్ వస్తే మళ్ళీ డ్యూటీ. ప్రతి డిపార్ట్మెంట్లో 8 hours duty. ఆ 8 hours డ్యూటీకి కొన్ని లక్షల రూపాయల జీతం ప్రతి ఉద్యోగస్తులకి, ఒక పోలీసుకి తప్ప. పోలీస్ 24 hours duty, చిన్న చిన్న జీతాలు. మళ్ళీ వాళ్ళ మీద సెటైర్లు. పోలీసులకి ఏ పొట్లు వచ్చేసాయి, పోలీసులు ఏమో ఎలాగున్నారు, పోలీసులు ఏంటి అలాగున్నారు, ఉంటారు అలాగే. వాళ్ళకి నిద్ర లేదు, టైంకి తిండి లేదు. మరి అలాగుండకపోతే ఎలాగుంటారా? నీకులాగా ఏమైనా ఏసీ క్యాబిన్లో కూర్చుని చక్కగా పొద్దున్న 2 సంతకాలు, సాయంత్రం 2 సంతకాలు పెట్టి ఇంటికి దొబ్బేసి లంచాలు పట్టుకుని ఇంటికి దొబ్బేస్తున్నాడు అనుకో, అప్పుడు నీకులాగే గ్లామర్గా ఉంటాడు పోలీస్ కూడా. కానీ అర్ధరాత్రి అపరాత్రి అనుకుంటూ బయట తిరుగుతూ టైంకి తినకపోతే పొట్ట ఎవరికైనా వచ్చేది. టైంకి తిన్న ప్రతి ఒక్కరికి శవాల దగ్గర రాత్రి అంతా కాపలా కాస్తే ఆ నిద్ర లేకుండా ప్రొద్దున్న లేచి వెళ్ళేటప్పుడు మొఖం డల్గానే ఉంటుంది, నల్లగానే ఉంటుంది, గ్లామర్గా ఎందుకు ఉంటుంది? పోలీసుల కష్టాలన్నీ నాకు తెలుసు. కానీ పోలీసుల కష్టాలను తీర్చాలంటే ఈ రాజకీయ నాయకుల వల్ల కాదు. పోలీసుల్ని వాళ్ళని మనుషులుగా కాదు, ఒక కాపలా అంటే అంటున్నానని ఏమనుకోవద్దు, ఒక కాపలా జంతువులుగానే రాజకీయ నాయకులు ట్రీట్ చేస్తున్నారు వాళ్ళని. రాజకీయ నాయకుల కోసం ప్రాణాలు పణంగా పెట్టడానికే వాళ్ళ అమ్మ నాన్నల కన్నారు పోలీసు వాళ్ళు అన్నట్టు చూస్తున్నారు. తప్పు. నాయకత్వం మారాలి.